నిషేధిత పత్తి విత్తనాలను రవాణా చేస్తున్న క్రమంలో రామగుండం కమిషనరేట్ పోలీసులు పట్టుకున్నారు. ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. 5.5 క్వింటాళ్ల నకిలీ విత్తనాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం మధ్యాహ్నం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపి శ్రీనివాస్ పూర్తి వివరాలను వెల్లడించారు. కల్తీ నకిలీ విత్తనాలను రూపుమాపి రైతులకు అండగా నిలవాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మేరకు ప్రత్యేక టాస్క్ ఫోర్స్ బృందాలను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. రైతులను నట్టేట ముంచుతున్న నకిలీ విత్తనాల సరఫరాను సమూలంగా నిర్మూలించడమే లక్ష్యంగా రామగుండం కమిషనరేట్ పోలీసులు పనిచేస్తున్నట్లు చెప్పారు. ఈ క్రమంలో కర్ణాటకలో విత్తనాలు కొనుగోలు చేసి మహారాష్ట్ర నుండి రామగుండం పోలీస్ కమిషనరేట్ మీదుగా కొంతమంది నిషేధిత BT3 నకిలీ పత్తి విత్తనాలను అక్రమంగా రవాణా చేస్తున్నారని విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందినట్లు తెలిపారు. దీంతో సిపి టాస్క్ ఫోర్స్ బృందం చెన్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలో గల బతుకమ్మ వాగు వద్ద అనుమానాస్పదంగా ఉన్న ఒక ఐచర్ వ్యాన్ను ఆపి తనిఖీ చేసినట్టు చెప్పారు. సదరు వాహనంలో పైన ఉల్లిగడ్డల బస్తాలు వేసుకుని క్రింద సుమారు 16,50,000 రూపాయల విలువైన 5.5 క్వింటాళ్ల నిషేధిత BT3 విత్తనాలు గుర్తించడం జరిగిందని తెలిపారు. అనంతరం వాహనంలో వారిని విచారించగా వారి పేర్లు సొల్లు పెద్దయ్య, సొల్లు హరికుమార్ అని తెలిసిందని, అక్రమంగా రవాణా చేస్తున్న పత్తి విత్తనాలను గుంటూరుకు చెందిన సుబ్బారావు అనే వ్యక్తి వద్ద తక్కువ ధరకు కొనుగోలు చేసి అమాయకపు రైతులకు ఎక్కువ ధరకు అమ్మేందుకు తీసుకువెళ్తున్న విషయం బయటపడిందని చెప్పారు. నిందితులిద్దరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు తెలిపారు. నిందితుల నుండి 16,50,000 రూపాయల విలువ చేసే 5.5 క్వింటాల నకిలీ విత్తనాలతో పాటు 1,80,000 రూపాయలు నగదు, 3 సెల్ ఫోన్లు, ఐచర్ వ్యాన్ను స్వాధీనం చేసుకున్నట్టు సిపి శ్రీనివాస్ వివరించారు.
రామగుండం కమిషనరేట్లో ఈ రీసెంట్గా మన గవర్నమెంట్ ఈ నకిలీ విత్తనాల మీద చాలా సీరియస్గా చర్యలు తీసుకోమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల అనుసారంగా ఇక్కడ మొత్తం రామగుండం కమిషనరేట్ మొత్తంలో టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేశాము. ప్రతి మండలంలో కలెక్టర్ గారి ఈ సహకారంతో ఆ ఇద్దరు కలెక్టర్స్తో పాటు అగ్రికల్చర్ ఆఫీసర్, పోలీస్ ఆఫీసర్ అంటే SHO, దాని తర్వాత సీడ్ ఆర్గనైజేషన్ ఆఫీసర్, తర్వాత సీడ్ సర్టిఫికేషన్ ఆఫీసర్, వీళ్ళందరూ ఒక టీంలాగా ఏర్పడి ప్రతి మండలంలో ఒక టీం వర్కౌట్ చేస్తుంది. ఆల్రెడీ టీమ్స్ స్టార్ట్ అయినాయి, పేర్లు కూడా మాకు వచ్చినాయి. వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని ఈ టీమ్స్ ప్రతి మండలంలో ఈ స్పూరియస్ సీడ్స్ అంటే నకిలీ విత్తనాలు, అవి DT3 cotton సంబంధించింది కానీ, ఇంకా వేరే ఏదైనా పాత విత్తనాల్ని కొత్తగా కలర్ వేసి చేయడం కానీ, లేకపోతే ఈ ఓల్డ్ సీడ్స్ కానీ వాటిని అంటే విత్తనాలు కాని వాటిని విత్తనాలుగా ప్యాకింగ్ చేసి చేయడం కానీ ఇట్లాంటివన్నీ నకిలీ కిందకి వస్తాయి. సో అవన్నీ మనకు ఒక ప్రోటోకాల్ ఇచ్చారు, ఒక ఎస్ఓపి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఇచ్చారు. వీడియో కాన్ఫరెన్స్లో క్లియర్గా ఏది నకిలీ విత్తనాలు, ఎవరితో ఎట్లా రైడ్ చేయాలి, ఎట్లా ఇన్ఫర్మేషన్ పెట్టుకోవాలి, దేన్ని సీజ్ చేయాలి అని చెప్పేసి దాంట్లో భాగంగా ఈ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేశారు. ఈ task force special task force ఒకటి సిపిఆర్ ఆధ్వర్యంలో నడుస్తుంది. మళ్ళీ ప్రతి మండలంలో ఈ జాయింట్ టాస్క్ ఫోర్స్ ఒకటి నడుస్తూ ఉంది. సో దీంట్లో భాగంగానే మనకు ఒక ఇన్ఫర్మేషన్ బేస్ మీద ఒక వ్యక్తులు, ఇద్దరు వ్యక్తులు కర్ణాటక నుంచి నకిలీ విత్తనాలు తీసుకొని ఒక ట్రక్లో ఉల్లిగడ్డల బ్యాగులు ఫస్ట్ పైన వేసి ఈ నకిలీ విత్తనాల బ్యాగులని కింద వేసి దాన్ని ఉల్లిగడ్డల బ్యాగ్ లోడ్గా భ్రమింపజేస్తూ తీసుకొచ్చి ఇక్కడ ప్రయత్నం అంటే అమ్మడానికి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇన్ఫర్మేషన్ బేస్ మీద మేము ఆల్రెడీ వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి ఎట్ the place commissioner ఈ బతుకమ్మ వాగు దగ్గర మనం ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక టీం మొత్తం పార్టిసిపేట్ చేసింది. Task force C inspector Sanjay and their team and also ACP Jaipur and inspector Chennur, వీళ్ళందరూ కాకుండా డీసీపీ మంచిర్యాల ఆధ్వర్యంలో ఈ యొక్క టీం అంతా నాకు అప్డేట్ చేస్తూ దాన్ని ట్రాక్ చేసి పట్టుకోవడం జరిగింది. దాంట్లో 5.5 క్వింటాల నకిలీ విత్తనాలు మొత్తం సంచులలో ఉల్లిగడ్డ బ్యాగ్ల కింద ఉండడం, దాని తర్వాత వాటిని తీసి చూస్తే అవి నకిలీ విత్తనాలు, అవి ల్యాబ్ టెస్ట్ కూడా పంపిస్తున్నాము. అలాగే ఈ నకిలీ విత్తనాల యొక్క మొత్తం మార్కెట్ వాల్యూ 16,50,000 అవుతుంది అమ్మితే. వాటితో పాటు ఈ యొక్క ఎవరి దగ్గర కొన్నారు అనేది ఇంట్రాగేషన్లో చేస్తే ఆంధ్ర సైడ్ నుంచి ఒక సుబ్బారావు అతన్ని ఈ పేరు తెలియడం జరిగింది. అది ఇంకా ఫర్దర్ ఇంట్రాగేషన్ జరుగుతుంది.
కాగా నిందితులను పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన టాస్క్ ఫోర్స్ అధికారులకు, సిబ్బందికి సిపి రివార్డులు అందజేశారు. ఇంకా ఈ మీడియా సమావేశంలో Mancherial DCP Ashok Kumar, additional DCP admin C Raju, Jaipur ACP Venkateswarlu, Chennur town inspector Ravinder, task force inspector Sanjay, agriculture AO Gladson తదితరులు పాల్గొన్నారు.